ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తిరుపతి జూలో దారుణం చోటు చేసుకుంది. సింహం దాడిలో వ్యక్తి అయితే మృతి చెందారనమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తిరుపతి జూ పార్కులో దారుణం జరిగింది. లయన్ ఎన్క్లోజర్లోకి వెళ్ళిన సందర్శకుడిపై సింహం దాడి చేసి హతమార్చింది. దాడి చేసిన సింహాన్ని జంతు ప్రదర్శనశాల అధికారులు బోన్లో బంధించారు. ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగిందా లేక కావాలనే ఆ వ్యక్తి లయన్ ఎన్క్లోజర్లోకి వెళ్ళాడా అనేది విచారణలో తేలాల్సి ఉంది. ఇప్పటి వరకు మృతదేహం లభ్యం కాలేదు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరిస్తూ ఉన్నారు. మృతుడు రాజస్థాన్కి చెందిన ప్రహ్లాద్ గుజ్జార్గా గుర్తించారన్నమాట. సో మరి అతను ఎందుకు వెళ్ళాడు లోపలికి, ఏంటి, సో ఎలా వెళ్ళాడు అనేది అయితే ఎవరికి అంతుపట్టిన విషయం అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. మొత్తం ఎక్కడ కూడా కనిపించకుండా అయితే చేసేసింది అనమాట ఈ సింహం. సో ఇది మనకు ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే అతి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.